కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం జగ్గంపేట ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగ్గంపేట గండేపల్లి మండలాల్లో త్రాగునీరు సమస్యపై ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ జగ్గంపేట గండేపల్లి మండలాల్లోని గ్రామాల్లో త్రాగునీరు అందక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ఈ రెండు మండలాల ప్రజలకి శుద్ధి చేసిన మంచినీరు సప్లై చేయడానికి భావరం గ్రామంలో అధిక మొత్తంలో నిధులు వెచ్చించి ఫిల్టర్ బెడ్లు ట్యాంకులు కట్టించారని కానీ కరెంటు లేదని సాకుతో శుద్ధి చేసిన నీళ్లు సప్లై చేయట్లేదని విమర్శించారు గండేపల్లి మండలానికి త్రాగునీరు అందించే ఫిల్టర్ బెడ్లు పాడైపోయాయని కాంట్రాక్టర్ యథావిధిగా తమ బిల్లులు తీసుకుని ఫిల్టర్ బెడ్లు రిపేర్ చేయించకుండా క్లోరినేషన్ చేయించకుండా అధికారులతో కుమ్మక్కై కలుషిత నీటిని ప్రజలకు సరఫరా చేస్తూ ప్రజల అనారోగ్యానికి కారణమవుతున్నారన్నారు ఆ నీటిని కూడా మూడు రోజులకి నాలుగు రోజులకి సరఫరా చేస్తున్నారని విమర్శించారు భావరం గ్రామంలో ఒక భూస్వామి తమ పామాయిల తోటకు ఈ నీరును మళ్లించుకుంటున్నారన్నారు కాంట్రాక్టర్ కు తక్కువ మంది సిబ్బందిని పెట్టుకుని పని చేయించుకుంటూ ఎక్కువ మందికి జీతాలు రాసుకుంటున్నారని అన్నారు ప్రధానంగా జగ్గంపేట గండేపిల్లి మండలాలకు సంబంధించి భావరంలో వాటర్ ట్యాంకులు కట్టారు ఈ వాటర్ ట్యాంకుల ద్వారాగా రెండు మండలాలకు సంబంధించిన విషయంలో నీళ్లు శుద్ధి చేసి అంటే ఫిల్టర్ వాటర్ని ఫిల్టర్ చేసి పంపించాలి వాళ్ళు కానీ ఆ ఫిల్టర్ వాటర్ బావారు ఒక భూసం అయితే తన పామాయిల్ తోటకి వాడుకుంటున్నాడు ఎందుకంటే ఈ ఫిల్టర్ వాటర్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఎలా ఉందంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యే కంట్రోల్కి వెళ్ళిపోతుంది ఆటోమీటీగా ఆ కాంట్రాక్ట్కి వెళ్ళిపోతున్నారు జైలు డీలు కూడా ఆ కంట్రోల్కి వెళ్ళిపోతున్నారు పామాయిల్ తోటకి వెళ్ళటమే కాదు కొత్తూరు మన్నేరుపాలెం గోవిందపురం మల్లిశాల యంగంపురం రాజపూడి చేతరంపురం వెళ్ళే నీళ్ళు దాదాపు రెండు మూడు సంవత్సరాలు అయింది దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫిల్టర్ని తయారు చేసే ఆ వైర్లు కావచ్చు దానికి బెల్టర్లు కావచ్చు ఏ ఇతను మూడు నాలుగేళ్ళు అవుతుంది అవి ఇప్పటికి కూడా ఆ గ్రామాల్లో ప్రజలకు తెలియదు ఏయి అక్కడ బెల్టలు తెగిపోయి ఈ ప్రభుత్వం ఈ అధికారులు ఎవరితో కాంట్రాక్ట్ ఉంటుంది దాని మీద చర్యలు తీసుకోవాలి ఫిల్టర్ వాటర్ వెళ్ళకపోతే ప్రజలు అనారోగ్యం పాలవుతారు అవుతారనేటువంటి విషయం కూడా ప్రజలకు తెలీదు కానీ కాంట్రాక్టర్ బిల్లులు చేసుకోవడానికే రాజకీయ నాయకులు ఉపయోగించుకుని తాపత్రయ పడుతున్నాడు తప్ప ప్రజలు బాగుబోగులకు సంబంధించి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ చాలా నిర్లక్ష్యంతో ఉన్నాడు ఆ కాంట్రాక్టర్ను సస్పెండ్ చేసి ఒక జిల్లా స్థాయి మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ గారితో ఒక న్యాయ విచారణ కమిటీ వేసి ఈ ఈ సంబంధించినటువంటి వాటర్ ట్యాంకులు జరుగుతున్నటువంటి అవినీతి కానీ ఎందుకంటే అవినీతి లేకపోతే నీరు పెల్టర్లు కాకపోతే ప్రజలకు ఎంత దారినట్టు అలాగే గండేపిల్లి అసలు గండేపిల్లిలో అయితే అవి ఎప్పుడు పోయా కూడా కి తెలియదు అసలు పెల్టర్ అవ్వట్లేదు నీళ్లు పెల్టర్ అవ్వట్లేదని ప్రజలకు తెలియదు అలాగే కాడ్రాలపిల్లి లాంటి గ్రామాలకు కూడా నీళ్ళు వెళ్ళట్లేదు పొరపాటుని గాలి వర్షం కురితే ఇరవై రోజులు పదిహేను రోజులు నీళ్ళు ఎక్కడికక్కడ బంద్ అయిపోతూ అందుకే మేము ప్రధానంగా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ ఏంటంటే చాలా సందర్భాల్లో అలాగే అందులో పనిచేసే వాళ్ళు కూడా కార్మికులు కూడా ఏడు నెలలు ఆరు నెలలు జీతాలు కూడా ఉండవు ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళకి వాళ్ళ కంట్రోల్లో ఈ కాంట్రాక్ట్ కంట్రోల్లో ఉన్నారు కాబట్టి అందుకే మేము ఏమంటామంటే ప్రజలకు అందించేటువంటి నీళ్లు ఫిల్టర్ కాకుండా ప్రజలకు తెలియకుండా బిల్లులు తీసుకుని ప్రభుత్వాల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ మీద చర్యలు తీసుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ రైతుకుల సంఘం డిమాండ్ చేస్తుంది దాని మీద చర్యలు లేకపోతే అధికారులకి మేమే ప్రజల తరపుని ప్రత్యేక ఆందోళన దిగుతామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం